అంజలిబద్ధుడై పరాశక్తిని ధ్యానం చేస్తూ స్తోత్రం చేస్తూ, అమ్మా నమో దేవీ మహామాయే సృష్టి సంహారకారిణి అనాది నిధనేహి చండిహి భక్తి భక్తి ప్రదేశివే అని స్తోత్రం చేశారు. అమ్మా నువ్వు చండీ స్వరూపానివమ్మా అన్నారు. చెడి కోపనే ఇది చండిహి అని, కోపం కలిగినటువంటి స్వరూపానికి చండీ స్వరూపము అని పేరు. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవలసి ఉంటుంది. చండీ హోమం చేస్తాం కదా, చండీ స్వరూపం కోపం కలిగినదైతే అమ్మవారిని స్తోత్రం చేయడం ఎందుకు అంటే, చండీ స్వరూపం కోపం కలిగినది అంటే మీ మీద నా మీద కోపం కలిగినది అని కాదు. ఎవరు లోకాన్ని పాడు చేస్తున్నారో, ఎవరు ధర్మాన్ని పాడు చేస్తున్నారో, ఎవరు వేదాల్ని పాడు చేస్తున్నారో, ఎవరు భగవద్భక్తిని పాడు చేస్తున్నారో అటువంటి వారి మీద కోపమున్న తల్లి. ఇప్పుడు ఆవిడికి వారి మీద కోపం ఉండడం మనకి అనుగ్రహం. ఎందుకని? భక్తుడైన వాడికి భయం లేదు. ఇదే శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు, నఖైర్నాక స్త్రీణాం కరకమల సంకోచ శశిభిః తరూణాం దివ్యానాం హసతి యువతే చండి చరణౌ ఫలాని స్వస్యేభ్యః కిసలయ కరాగ్రేణ దదత దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ అంటారు. అమ్మా కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి నమస్కరించి కోర్కె చెప్పుకుని అది పువ్వు పూచి కాయ కాసి పండై అప్పుడు దేవతల యొక్క కోర్కెలు తీర్చడానికి యోగ్యమైన స్థితిలో ఉంటుంది. కానీ మాకో ఆ భయం లేదు. మేము ఎక్కడ ఉన్నా మాకు ఏదైనా ఆర్తి కలిగినప్పుడు ఒక్కసారి మీ పాదారవిందములను స్మరించి ధ్యానం చేస్తాం, నమస్కారం చేస్తాం. మాకు అది చేత కాదా, ప్రణిపాతం చేస్తాం. ఉన్నవాళ్ళం ఉన్నట్టే స్వర్ణదండం పడిపోయినట్టుగా పడిపోతాం. రామాయణంలో త్రిజట అంటుంది, ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేషా పరిత్రాతం రక్షస్వో మహతో భయాత్ అంటుంది. మీరు క్షమార్పణ కూడా చెప్పక్కర్లేదు అమ్మవారికి దోషం చేస్తే. అమ్మవారి ముందు ఒక స్వర్ణదండం పడిపోయినట్టు పడిపోయినంత మాత్రం చేత అమ్మవారు ప్రీతి చెంది అనుగ్రహిస్తుంది. ఎందుకు అనుగ్రహించాలి అంటే, ప్రణిపాతం అంటే నేల మీద పడిపోవడం. నేల మీద ఎంత పడిపోవడం, ఇంకా పడిపోవడానికి అవకాశం లేనంత పడిపోవడం. నేల మీద పడిపోయిన వాడిని ఇంకా పడంటే ఏం పడతాడు? ఇంకా పడ్డానికి ఏం లేదు, ఎంత పడాలో అంత పడిపోయాడు. అమ్మవారి ముందు పడిపోవడం అంటే, అమ్మా నువ్వు నాకు బుద్ధిచ్చినా వాక్కిచ్చినా మనుష్య జన్మిచ్చినా ఎంత కింద పడిపోవాలో అంత పడిపోయాను, అన్ని తప్పులు చేశాను తప్ప పైకి ఎక్కిన వాళ్ళను కాను. ఇప్పుడు ఇంత కింద పడిపోయిన వాడిని నువ్వు ఎందుకు రక్షించాలి అంటే, నువ్వు దయగలిగిన దానవు కనుక. కాబట్టి పడిపోయిన వాడిని రక్షించాలంటే నించున్నవాడు ఏం చేయాలి? తాను వంగి పైకి లేపాలి. తనెందుకు వంగడం? తనేం పడిపోలేదుగా, తను నించున్నాడుగా, తను వంగడం ఎందుకు? తను వంగడం పడిపోయిన వాణ్ణి లేపాలనేటటువంటి దయచేత. అమ్మా నీకు ఆ దయ ఉంది, నేను తప్పు చేసి పడిపోయిన వాణ్ణి, కాబట్టి నువ్వు తప్ప నన్ను ఎవరు రక్షిస్తారు? కాబట్టి నువ్వు నన్ను రక్షించు, ఎంత ఇంకా పడడానికి లేదో అంత పడిపోయిన వాణ్ణి అమ్మా అని చెప్పడానికి నేల మీద పడిపోతారు అమ్మవారి దగ్గర. దాన్ని ప్రణిపాతము అంటారు, స్వర్ణదండం పడిపోయినట్టు పడిపోవడం.
కాబట్టి అమ్మా, నువ్వు అంత దయ్య కలిగిన దానివి, నువ్వు భువనేశ్వరివి. భువనేశ్వరి అంటే శక్తినివ్వగలిగినటువంటి దానివి. ఎంత శక్తిని? నా ఎదురుగుండా ఉన్న వాళ్ళని సంహరించడానికి కావలసినటువంటి బుద్ధి శక్తిని, శరీర శక్తిని రెండిటినీ నువ్వు ఇవ్వగలవు. కాబట్టి ఇది నీ వలన సాధ్యం అవ్వాలి తప్ప నా వలన సాధ్యమయ్యేటటువంటి పనిగా కనపట్టలేదు. కాబట్టి తల్లి, నువ్వు నన్ను అలా కృప చెయ్యవలసింది అని శ్రీ మహావిష్ణువు అమ్మవారిని స్తోత్రం చేశారు. ఆ తల్లింది ఒక్కసారి శ్రీ మహావిష్ణువుకి అంతరిక్షంలోంచి వాగ్రూపంలో ఆ తల్లి అనుగ్రహించింది. వంచయిత్వా త్విమౌ శూరౌ హంతవ్యౌ చ విమోహితౌ మోహయిష్యామ్యహం నూనం దానవౌ వక్రయాదృశా. నేను వాళ్ళని వక్రమైన దృష్టితో చూస్తాను. నేను అలా చూసినప్పుడు వాళ్ళు వంచింపబడతారు. వంచింపబడము అన్న మాట శరీర బలానికి సంబంధించింది కాదు, మనస్సుకి సంబంధించింది. బుద్ధి వంచింపబడింది అంటారు. అంటే వాళ్ళ బుద్ధి మోహానికి గురయ్యేటట్టుగా నేను చేస్తాను. వాళ్ళ బుద్ధి యుద్ధం మీద లేకుండా చేసేస్తాను. వాళ్ళ బుద్ధి సక్రమంగా లేకుండా చేసేస్తాను. అలా అవడానికి ఏం చెయ్యాలో అది చేస్తాను. దాన్ని అవకాశంగా తీసుకుని నువ్వు వాళ్ళని చంపి, నీకు నేను అలా ఉపకారం చేస్తానండి. ఇదే చాలా చిత్రమైనటువంటి స్వరూపం మనకి ఆర్షధర్మంలో. భగవంతుడు మిమ్మల్ని నవ్వించడానికి మీ శత్రువుల్ని ఏడ్పిస్తాడు. మీరు ఏడుస్తుంటే ఉపశాంతి పొందడానికి వాడి కాళ్ళు పట్టుకుంటేనే మిమ్మల్ని నవ్విస్తాడు. భయకృద్భయనాశనః అని విష్ణు సహస్రంలో ఆయనకి నామం. ఆయనే భయపెడతాడు, ఆయనే భయం నుంచి పైకి తీసుకొస్తాడు. భయపెట్టేవాడోడు మిమ్మల్ని భయంలోంచి పైకి తీసుకొచ్చేవాడు అని ఇద్దరు ఉండరు. భయపెట్టినా ఈశ్వరుడు. ఎందుకు భయపెట్టాలి? చేసిన పాపాన్ని దృష్టిలో పెట్టుకుని మీకు కష్టాన్ని ఇచ్చి బాధ పెట్టి భయపెట్టేవాడు ఈశ్వరుడే. మళ్ళీ అయ్యో ఈశ్వరా ఇంత తప్పు చేశాను నన్ను మన్నించు అని ఆయన పాదములు పట్టుకున్నప్పుడు అయ్యో పోన్లే ప్రార్థన చేస్తున్నాడు, శరణాగతి చేస్తున్నాడు, కాళ్ళ మీద పడుతున్నాడు, నేను కాకపోతే ఎవరు మన్నిస్తారని మన్నించి మీ భయాన్ని తీసి మిమ్మల్ని రక్షించేటటువంటి వాడు ఈశ్వరుడే. కాబట్టి రెండూ ఈశ్వరుడే చెయ్యాలి తప్ప మిమ్మల్ని భయపెట్టడానికి ఓడు, మిమ్మల్ని రక్షించడానికి ఓడు ఉండరు సనాతన ధర్మంలో. సనాతన ధర్మంలో రెండూ ఒకళ్ళే చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఆ తల్లంది ఘోర అఘోర రూపములు అంటారు. ఒక రూపంతో పాడు చేయడం, భయపెట్టడం, ఒక రూపంతో రక్షించడం. నేను ఏ రూపంతో నిలబడతానో ఆ రూపం నిన్ను రక్షిస్తుంది, అదే రూపం వాళ్ళని పాడు చేస్తుంది. ఇది అమ్మవారి యొక్క గొప్పతనం. అందుకే ఒకే సీతమ్మ శింశుపావృక్షం కింద కూర్చునుంటే పైనుంచి చూస్తున్న హనుమకి జగన్మాతగా, రామచంద్రమూర్తి ఇల్లాలిగా, తనకి తల్లిగా, త్రైలోక్య పావనిగా కనపడితే స్తోత్రం చేశారు. అదే సీతమ్మ రావణాసురుడికి 10 తలకాయలున్నా అనుభవైక వేద్యమైన వస్తువుగా, అందమైన కాంతగా కనపడింది. అనరాని మాటలు అన్నాడు. తన అన్న మాటల చేత తను మరణించడానికి కావలసినంత పాపాన్ని మూటకట్టుకుని సిద్ధమైపోయాడు. ఇదే మనకి పెద్దవాళ్ళు అందుకే చెప్తారు, అమ్మవారు మాయాస్వరూపిణి, నువ్వు ఆవిడ వంక తిరిగి నమస్కరించావా నిన్ను ఉద్ధరిస్తుంది, నా అంత వాణ్ణి నేనన్నావా ఎంత పాడవ్వాలో అంతా పాడైపోతావు. కాబట్టి పాడవడం కూడా శక్తి వినియోగం వల్లే, బాగుపడినా శక్తి వినియోగం వల్లే. అక్రమాలిన మాటలన్నీ మాట్లాడాడు, పాడయ్యాడు. ఈశ్వరనామం చెప్పాడు, తరించాడు. ఈయన మాట్లాడాడు, ఆయన మాట్లాడాడు, ఇద్దరిది శక్తి వ్యయమే. కానీ ఈయన తరించాడు, ఆయన పాడైపోయాడు. శక్తి ఇద్దరికీ ఇచ్చింది అమ్మవారు, నువ్వు ఎలా వినియోగించుకోవాలో అలా వినియోగించుకోవాలి. కాబట్టి నిన్ను నేను అనుగ్రహిస్తాను. ఏ రూపం కనపడుతూ ఉంటుందో అదే నిన్ను అనుగ్రహిస్తుంది, వాళ్ళని పాడు చేస్తుంది. చూడు తమాషా ఎలా చేస్తాను అంది. ఇప్పుడు ఆ తల్లి ఒక్కసారి ఆకాశంలో వాళ్ళకి కనపడేటట్టుగా మధుకైటభులకి నిలబడింది. ఎలా నిలబడింది? జహసాతీవతామ్రాక్షీ వీక్షమాణా తదాసురౌ తౌ జగాన కటాక్షైశ్చ కామబాణైరివాపరైః మందస్మితయుతైః కామ ప్రేమభావయుతైః దృష్ట్వా మముదుత పాపౌ దేవ్యా వక్రవిలోకనం విశేషమితి మాన్వాకౌ కామబాణాతిపీడితౌ వీక్షమాణౌ స్థితౌ తత్ర తాం దేవీం విశదప్రభాం. ఎప్పుడైతే అమ్మవారు ఆకాశంలో ఒక అందమైనటువంటి యువతిలా, మంచి నిండు యవ్వనంలో ఉన్న యువతి నిలబడినట్టుగా నిలబడి వాళ్ళ చిత్తమునందు వికారము కలిగేటట్టు, వాళ్ళ మనసు మీద కాముని యొక్క బాణములు పడేటట్టు, వాళ్ళ బుద్ధి చిలించిపోయేటట్టు, వాళ్ళు వంచితులయ్యేటట్టు ఒక వక్రమైన నవ్వు ఒకటి నవ్వింది ఆకాశంలో నిలబడి. వెంటనే వాళ్ళకి యుద్ధానికి విముఖులయ్యారు. వాళ్ళ దృష్టి అంతా అమ్మవారి మీద నిలబడింది. రాక్షసుడి యొక్క స్థితి అంటే ఎలా ఉంటుందంటే, పక్కన ఒక స్త్రీ ఉందనుకోండి, నా అంత వాణ్ణి నేనన్న అహంకారం మరింత పెరిగిపోతుంది. తను వినయ ప్రకటనం చేయడు, నేనింత గొప్పవాణ్ణని ఆడదాని ముందు ఒకటికి పదింతలు పొగుడుకుంటాడు. ఆ పొగుడుకుని తనని తాను పొగుడుకోవడం తాను మరణించడంతో సమానం. ఆడదాని యందు లౌల్యమున్నవాడు ఎదురుగుండా కనపడిన ఆడదాన్ని నన్ను నేను పొగుడుకుని లొంగ తీసుకోగలను అనుకున్నటువంటి వెర్రివాడు తాను చచ్చిన వాడితో సమానంగా తనని తాను పొగుడుకుని పాడైపోతాడు. ఇది అమ్మవారి మాయ. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి ముందు వాళ్ళు వికారం చెందారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు మా అంత వాళ్ళం మేమంటారు. దీన్ని అవకాశంగా తీసుకున్నారు విష్ణు భగవానుడు. తీసుకుని ఆయన అన్నారు, యుద్ధం ఆప్చేసి వాళ్ళిద్దరి వంకా చూసి, హరిణాపి చ తద్దృష్టం దేవ్యాస్తత్ర చికీర్షితం మోహితౌ తౌ పరిజ్ఞాయ భగవాన్ కార్యవిత్తమః దదామి పరమ ప్రీతో యుద్ధేన యువయో కిల దానవో బహవో దృష్టా యుధ్యమానా మయా పురా యువయోః సదృశ కోపి న దృష్టో న చ వై శ్రుతః తస్మాన్ తుష్టో తుష్టోస్మి కామం వై నిస్తులేన బలేన చ భ్రాతోశ్చ వంచితం కామం ప్రయచ్ఛామి మహాబలౌ తచ్ఛ్రుత్వా వచనం విష్ణోః సాభిమానౌ స్మరాతురౌ.
మీరిద్దరూ ఎంత గొప్ప యుద్ధం చేశారయ్యా, ఇన్ని వేల సంవత్సరములు యుద్ధం చేసినా నా చేతిలో నిహతులు కాకుండా నాతో రొమ్ము ఎదురొడ్డి పోరాడుతున్నారంటే మీ వంటి మహావీరులు నేను చూడలేదు. ఎప్పుడైతే వాళ్ళిద్దరూ ఒక కాంత వంక చూస్తున్నారో, ఆ కాంత తమ వంక నవ్వుతూ చూస్తోందో, తమని ఎదురుగుండా ఉన్నటువంటి యోధుడు ప్రశంసిస్తున్నాడో, వాళ్ళ యొక్క చిత్త వికారం మరింత ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి మా అంత వాళ్ళం మేమనుకున్నారు అని ఆయన పొగిడి పొగిడి అన్నారు. ఇంత గొప్ప యుద్ధం చేసినటువంటి మిమ్మల్ని నేను మామూలుగా పొగిడి విడిచిపెట్టడం నాకు నచ్చలేదు. ఇంత గొప్ప యుద్ధం చేశారు కాబట్టి మీరు ఏదైనా కోరుకోండి, మీకు ఇస్తానన్నారు. అలా ఇస్తాను అంటే ఎదురుగుండా ఒక కాంత చూస్తుండగా చిత్త వికారం చెందినవాడు అయితే మాకు ఇవ్వండి అని అడిగి పుచ్చుకుంటే అవతల వాడు గొప్పవాడైపోతాడు. అందుకని మేమడిగి పుచ్చుకోవడం ఏంటి, నీకే ఇస్తాను ఏం కావాలో అంటే కదా వీళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. అటువంటి చిత్త వికారం కలిగేటట్టు చేసింది ఆవిడ, బుద్ధి యందు అటువంటి అహంకారం కలిగేటట్టు చేసింది. కాబట్టి వాళ్ళిద్దరు అన్నారు, హరే నయాచకావా వాం త్వం కిం దాతుమిహేచ్ఛసి దదావతుభ్యం దేవేశ దాతరౌ నౌనయాచకౌ. నువ్వు మమ్మల్ని ఏమైనా గెలిచావా, లేకపోతే మేము ఓడిపోయామా, మాకు వరాలు ఇస్తానంటే ఏంటి, నువ్వెవరు మాకు వరాలు ఇవ్వడానికి, నువ్వేం మమ్మల్ని గెలవలేదు, ఇంకాను గెలవకుండా మాకు వరాలు ఇవ్వడం ఎందుకు, ఆ అవసరం వస్తే మేమే నీకు వరం ఇస్తాం, ఏం కావాలో కోరుకో. ఇది వాళ్ళ బుద్ధి ఎందు అటువంటి అహంకారం పుట్టేటట్టుగా చేసింది. ఎప్పుడైతే వాళ్ళు ఏం కావాలో కోరుకో అన్నారో, విష్ణు భగవానుడు అన్నారు, తయోస్తద్వచనం శ్రుత్వా ప్రత్యువాచ జనార్దనః భవేతా మధ్యమే తుష్టౌ మమ వధ్యా ఉభావపి. ఏదైనా వరం ఇస్తాను కోరుకోమన్నారుగా, నేను కోరుకుంటాను, ఏమిటో తెలుసా, మీ ఇద్దరూ నా చేతిలో చచ్చిపోండి అన్నారు. ఇప్పుడు వరం ఇస్తాను అన్నవాడు మాట ఇచ్చినవాడు మాట తప్పకూడదుగా. ఎదురుగుండా కనపడినటువంటి ఆడదాని ముందు మళ్ళీ అయ్యి బాబోయ్ మేము అలా చచ్చిపోమంటే మళ్ళీ వాళ్ళకి సిగ్గు. అందుకని తనని తాను చంపుకోవడానికైనా సిద్ధపడతాడు. కానీ కామబాణములు పడినటువంటి వాడి ప్రవర్తన ఎంత ఉద్ధతితో ఉంటుందో, ఎంత పాడైపోతారో అమ్మవారు లోకానికి చూపించాలనుకుంది. స్త్రీల ముందు తనను తాను పొగుడుకోవడం, స్త్రీలు నవ్వినంత మాత్రం చేత వెర్రెక్కిపోయి తన యొక్క సహజమైన స్థితిని కోల్పోవడం, అపారమైనటువంటి అతిశయంతో ప్రవర్తించడం ఎవరి లక్షణాలో, దానివల్ల ఎంత ప్రమాదం వస్తుందో అమ్మవారు చూపిస్తోంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ అన్నారు, నిర్జలే విపులే దేశే హనస్వ మధుసూదన వధ్యా వావాం తు భవతః సత్యవాగ్భవ మాధవ. నీకు మేము వరం ఇచ్చాం, నువ్వన్నావు మమ్మల్ని నీ చేతిలో చనిపోమన్నావు, అలాగే చనిపోతాం, కానీ నువ్వు మాకు వరం ఇచ్చావుగా, అందుకని నువ్వు ఇచ్చిన వరాన్ని మేము పుచ్చుకుంటున్నాం, నువ్వు మమ్మల్ని చంపు అంటే ప్రాణభయం దగ్గరికి, ప్రాణ సంకటం దగ్గరికి వచ్చేటప్పటికి చావు తెలివితేటలు వచ్చాయి.
ఎక్కడ చూసినా జలమేగా ఉంది, ప్రళయ జలాలే ఉన్నాయి, ఎవరు లేరు. ఒక్క విష్ణువు ఉన్నారు, విష్ణువు నాభికమలంలోంచి బ్రహ్మగారు వచ్చారు అంతే. ఈ మధుకైటభులు ఆయన యొక్క చెవి మలంలోంచి బయటకు పుట్టుకొచ్చారు. కాబట్టి వాళ్ళన్నారు, ఎక్కడ నీళ్లు లేవో అక్కడ మమ్మల్ని ఇద్దరిని సంహరించు, నువ్వు మాకు వరం ఇచ్చావుగా, ఆ వరం నువ్వు నిలబెట్టుకో, నిలబెట్టుకుని సత్యమును నిలబెట్టగలిగిన వాడివి, సత్యమును అనుష్ఠించేవాడివి అన్న పేరు కీర్తి తెచ్చుకో అన్నారు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చేశారంటే, అంతటా ప్రళయజలం ఉంది, వాళ్ళని సంహరించాలి కాబట్టి ఆయన విశాలమైనటువంటి తొడల్ని మరింత పెద్దవిగా చేశారు. చేసి ఇక్కడ నీళ్లు లేవుగా తొడల మీద, మీ ఇద్దరూ వచ్చి నా తొడల మీద తలపెట్టి పడుకోండి అని ఆయన మోకాలు మీద తల వంచి కంఠం బాగా దొరికేటట్టుగా పడుకునేటట్టుగా వాళ్ళు పడుకోవడానికి వీలైన పెద్ద పెద్ద తొడల్ని పెంచారు. ఇప్పుడు పెంచడం అన్న దాంట్లో శక్తి ఉందిగా, అంత పెద్ద తొడల్ని పెంచేటట్టు వాళ్ళని అటువంటి వరం అడిగి చంపగలిగినటువంటి బుద్ధిబలం పొందేటట్టు అమ్మవారు విష్ణువుని అనుగ్రహించింది. ఎవరు? నవ్వుతూ నించున్న తల్లి. అదే తల్లి గర్వంతో, అహంకారంతో, అతిశయంతో తొందరపడి నువ్వే వరం అడుగు అని విష్ణువుని అడిగేటట్టు చేసి తమ చావు తాము తెచ్చుకునేటట్టుగా కామబాణ పీడితులయ్యేటట్టుగా మధుకైటభుల్ని చేసింది. వాళ్ళ బుద్ధిని వంచింది, ఈయన్ని అనుగ్రహించింది. ఆవిడికి ఏమైనా కోపమా వాళ్ళంటే? కోపమైతే వరం ఎందుకు ఇస్తుంది? బుద్ధి బాగుండకపోతే, ప్రవర్తన బాగుండకపోతే ఏ తల్లి శక్తినిచ్చిందో ఆ తల్లి శక్తి తీసేస్తుంది. మీరే చూడండి, సంస్థలో ఒక పెద్ద అధికారి ఉంటాడు, ఇంకో చిన్న అధికారికి కొన్ని అధికారాలు ఇస్తాడు, నువ్వు ఇలా పని చెయ్యి అంటాడు. అతను అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు అనుకోండి, ఏం చేస్తాడు? సస్పెండ్ చేస్తాడంటే తాత్కాలికంగా అధికారాలు లేకుండా చేసేస్తాడు. తర్వాత ఏం చేస్తాడు? ఆ పదవి నుంచి తీసేస్తాడు, అసలు ఆ అధికారం లేకుండా చేస్తాడు. అలా అమ్మవారు కూడా తాను ఇచ్చినటువంటి శక్తిని ఎవడు దుర్వినియోగం చేస్తున్నాడో తానిచ్చిన మాట తప్పకుండా సత్యమునకు కట్టుబడి వాళ్ళ నుంచి మళ్ళీ ఆ శక్తిని తీసివేయగలిగినటువంటి సర్వసమర్థురాలై ఉంటుంది. ఆవిడ్ని వంచించడం మనకి చేత కాదు. కానీ మాయామానుష స్వరూపిణి అయినటువంటి అమ్మవారు బుద్ధిని భ్రమలో ముంచాలంటే ఆవిడికి మాత్రం అది పెద్ద విశేషం కాదు. హనుమ అంతటి వారు నిద్రపోతున్నటువంటి మండోదరిని చూసి సీతమ్మ అనుకున్నారు. ఇదే ఆ తల్లి గొప్పతనం. అంత మహానుభావుడు, నవవ్యాకరణ పండితుడు, బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజ వరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి అని నమస్కరింపబడినటువంటి హనుమ ఆవిడ్ని చూడగానే ఈవిడే సీతమ్మ అనుకున్నారు. స్తంభాన రోహాత్మిపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. స్తంభాలెక్కేశారు. స్ఫోటయామాస చుచుంబ పుచ్చం ననందతి క్రీడ జగౌ జగామ.
భుజాలు రెండు సరిచేసుకున్నారు, పాటలు పాడేశారు, నాట్యం చేసేశారు, స్తంభాలు ఎక్కేశారు, కిందకి దూకేశారు, ఈవిడే సీతమ్మ అన్నారు, నానా అల్లరి చేసేశారు, వాల్మీకి మహర్షి అన్నారు, కోతి బుద్ధి బయట పెట్టుకున్నాడన్నారు. అంటే ఆ తల్లి తలుచుకుంటే ఎటువంటి వారిని కూడా మోహమునకు వశులను చేయగలదు. కాబట్టి ఆ తల్లిని వంచాం, ఆ తల్లిని మోహంలో పెట్టామనుకుని మేము మరణించకుండా ఉండాలి అని అడగకుండా మేము కోరుకున్నప్పుడు మరణం రావాలి అని అడిగినటువంటి మధుకైటభులు బతకగలిగారా? అదే అమ్మవారిని స్తోత్రం చేసి అమ్మవారిని నమ్ముకున్నటువంటి మార్కండేయుణ్ణి అమ్మవారు ఒకరు శివుడు ఒకడు కాడుగా శివ శివ రుద్ర రుద్రాణి భవ భవాని సర్వ సర్వాణి శివశక్తి శివశక్తే, శివుడు శివశక్తి ఇద్దరు ఒకటే. కారు ఒకటి, కారు హార్స్ పవర్ ఒకటి కాదుగా. నేను తిన్న అన్నాన్ని జీర్ణం చేసుకునే నా శక్తి ఒకటేగా, అలాగే శివుడు శివశక్తి ఒకటేగా. అయినప్పుడు మార్కండేయుడి జోలికెళ్ళి ఆయన ఉసురు తీద్దామని ప్రయత్నించినటువంటి యమధర్మరాజు గారి మీద తన ఎడమకాలితో తన్ని యమధర్మరాజుని కూడా నశింపచేయగలిగినటువంటి శక్తి స్వరూపిణి పరమశివుని యొక్క వామార్ధ భాగమనందుండేది అమ్మవారేగా. ఎడంకాలు పైకి లేచి తన్నిందంటే అమ్మవారేగా తన్నింది. కాబట్టి ఆ తల్లి ఎవరినైనా అనుగ్రహించగలదు. మార్కండేయుణ్ణి చిరాయుష్మంతుణ్ణి చేసిందా లేదా? ధర్మమునకు కట్టుబడినటువంటి వాణ్ణి 10 కాలాలు ఉండేటట్టు చేస్తుంది. విభీషణుడు నాకు ధర్మమునందు బుద్ధి ఉండాలన్నాడు. నువ్వు చిరంజీవివి అన్నారు బ్రహ్మగారు. ఎవరు ధర్మమును కోరుకుంటారో వాడు చిరంజీవి. ఎవడు శక్తి ఉందని అధర్మాన్ని అనుష్ఠిస్తాడో వాడు నశించిపోతాడు. రావణుడు ఎంతో తపించాడు, ఎంతో శక్తి సంపాదించాడు, కానీ అధర్మాన్ని పట్టుకున్నాడు, నశించిపోయాడు. ఆయన తపస్సు ఆయన్ని రక్షించలేదు. అలాగే మధుకైటభులు ఎంత శక్తివంతులైనా అధర్మం వైపుకి నడిస్తే అమ్మవారు మాత్రం వాళ్ళని ఉంచే ప్రయత్నం చెయ్యలేదు. శ్రీ మహావిష్ణువుకి శక్తినిచ్చింది, బుద్ధి ప్రచోదనాన్ని ఇచ్చింది, వాళ్ళ బుద్ధిని వంచించింది, వాళ్ళ యొక్క శక్తి నశించిపోయేటట్టు చేసింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ వచ్చి ఒకరి తర్వాత ఒకరు శ్రీ మహావిష్ణువు యొక్క తొడల మీద పడుకున్నారు. చక్కగా కంఠం పైకొచ్చేటట్టుగా పెట్టి తలవాల్చి మోచిప్ప మీద పడుకుంటే ఆయన తన సుదర్శన చక్ర ధారల చేత వాళ్ళిద్దరి యొక్క కంఠాలు తరిగేశారు. తరిగేస్తే వాళ్ళల్లో ఉండేటటువంటి ఆ కొవ్వంతా కూడా కారిపోయి ఆ కొత్తగా ఏర్పడుతున్నటువంటి భూతలం మీద ఏర్పడింది సృష్టి జరుగుతుంటే. అందుకని నీది నీతి తతో జాతం నామ పృథ్వాహ సమంతతః అభక్ష్వామృత్తికా తేన కారణేన మునీశ్వరాః. ఎప్పుడైతే ఈ భూమి అంతా కూడా వాళ్ళిద్దరి నుంచి కారిపోయినటువంటి మేధస్సు చేత నిండిపోయిందో, నిండిపోయినటువంటి రూపంతో పొరకట్టి ఉందో దాన్ని మేదిని అని పిలిచారు. భూమికి మేదిని అని పేరు రావడానికి కారణం మధుకైటభుల యొక్క కంఠంలోంచి కారినటువంటి ఆ మేధ చేత కొవ్వు చేత కప్పబడి ఉండడం. రాక్షసుల యొక్క కొవ్వు చేత తడిసింది కాబట్టి మట్టిని తీసి నోట్లో వేసుకోకూడదు. అందుకని ఆనాటి నుంచి ఈనాటి వరకు మట్టిని తినకండి, మట్టిని తినకండి అంటారు. కారణం అది. ఆ విధంగా అమ్మవారు శ్రీహరి చేత మధుకైటభ సంహారం చేయించి ధర్మాన్ని రక్షించి స్థితికారుడైనటువంటి శ్రీ మహావిష్ణువు తన కర్తవ్యమునందు కృతకృత్యుడనయ్యాననేటటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని, తృప్తిని ఆయనకి కల్పించింది. దీన్ని మీరు లోతుగా లోపలికి విచారణ చేసి తాత్వికంగా ఆలోచిస్తే మధుకైటభులు ఎవరో కాదు, వాళ్ళు శ్రీ మహావిష్ణువు యొక్క చెవి మలంలోంచి పైకొచ్చారు. సాక్షాత్ శ్రీ మహావిష్ణువు చైతన్య స్వరూపుడైనటువంటి వాడు, అమ్మవారి యొక్క ప్రతిబింబము వంటి వాడు, ఆవిడ యొక్క శక్తికి అలవాలమైన వాడు. అటువంటి ఆయనలోంచి పుట్టిన చైతన్యమును ఉనికిగా పొంది త్రిగుణములలో తామసీ గుణమునకు, తమోగుణమునకు, రజోగుణమునకు వశుడైనటువంటి వాడి బుద్ధి ఎలా ప్రకాశిస్తుందో చూపిస్తున్నారు. అందుకే మధువు కైటభుడు వాళ్ళిద్దరి పేర్లు. ఆ పేర్లు పెట్టడం వెనక కూడా ఒక రహస్యం ఉంది. మధువు అంటే తీపిగా ఉండేటటువంటిది, కైటభుడు అంటే కీటవద్భాతి కీటకం తస్య భావం కీటకం. ఏది మధువు, ఏది తీయగా ఉంటుంది లోకంలో? నేను కన్నా తీయనైంది ఇంకా లోకంలో లేదు. నేనండి నేనండి అంటాడు, అన్నిటికీ నేను. ఏమిటా నేను? ఈ శరీరమే నేను. దీన్ని రక్షించుకోవాలని, నేను బాగుండాలని, నా అంతటి వాణ్ణి నేనంటాడు. అందుకే లోకంలో రెండు దుర్లక్షణాలు ఉంటాయి. ఏమయ్యా నీకు సరస్వతీ కటాక్షం అంతగా లేదన్నారు అనుకోండి, వాడు ఒప్పుకోడు. నాకు లేకపోవడం ఏంటి, నాకు బాగా వచ్చు అంటాడు. నీ దగ్గర డబ్బులు బాగా ఉన్నాయన్నారు అనుకోండి, నా దగ్గర ఏం ఉన్నాయండి, నా దగ్గర ఏం లేవంటాడు. లక్ష్మీ కటాక్షం ఉందంటే ఒప్పుకోడు, సరస్వతీ కటాక్షం లేదంటే ఒప్పుకోడు. ఈ రెండు లేకపోవడానికి కారణం, ఈ రెండిటి యందు సత్యబుద్ధి లేకపోవడానికి కారణం వినయం లేకపోవడం. నేను నేననేటటువంటి అహంకారం. నేను ఇది చూపించి అస్తమానం నేనంటాడు, ఈ నేను గొప్పదంటుంటాడు. ఈ నేనుని పట్టుకుని ఎన్నో నాదిలు వస్తాయి. ఈ నాదిలన్నీ కలిపే కీటవత్. ఒక్క తేనె చుక్క అలా పోసాననుకోండి, ఎన్ని చీమలో చుట్టూ చేరి తాగుతుంటాయి. ఈ నేనుని ఆశ్రయించి ఎన్నో నాదిలు బయలుదేరతాయి. నా ఇల్లు, నా భార్య, నా కొడుకు, నా కూతురు, నా అల్లుడు, నా కోడలు, నా పుస్తకం, నా లాల్చి, ఇలా ఎన్నో నాదిలు. ఒక్క నేను అన్ని నాదులు. ఈ నేను, ఈ నాది, ఈ రెండూ కలిపి అహంకార మమకార స్వరూపమై ఈ ప్రపంచమంతా వాడిది.
వాడున్నాడు లోపల, వాడు వాడిది మానేసి నేను నాది అనిపించి పాడు చేస్తుంది. నేను నాది మధువు కైటభుడు. ఈ మధువు కైటభుడు ఇద్దరూ కూడా శ్రీమన్నారాయణుని చేత సంహరింపబడ్డారు. ఇది మనం కాని జ్ఞాపకంలో ఉంచుకుంటే పరాశక్తి యొక్క అనుగ్రహంతో విష్ణువు మధుకైటభ సంహారం చేసిన వృత్తాంతాన్ని చదివి అర్థం చేసుకుంటే నేను నాది ఎంత బలమైనవో తెలిసి, ఎంత పాడు చేస్తాయో తెలిసి వాడు వాడిది అని మనం అమృతమయమైన జీవితాన్ని గడిపి పరాశక్తి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని వ్యాస భగవానుని యొక్క కుతూహలం కొద్దీ మనకి ఇంత గొప్ప ఆఖ్యానాన్ని వివరించారు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణ.